Hello, welcome to Politikos. ఈరోజు BRS mlc Kavitha press meet వేదికగా కూడా సీఎం రేవంత్ రెడ్డి మీద ఘాటు వ్యాఖ్యలు చేశారు. మరి ఈ ఘాటు వ్యాఖ్యలకు సంబంధించి మనతో పాటు మాట్లాడడానికి కోట్ల శ్రీనివాసరావు గారు ఉన్నారు. వైస్ ప్రెసిడెంట్గా కూడా ఆయన పనిచేస్తున్నారు. సో ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న.
నమస్తే మా.
సో ఈరోజు ప్రెస్ మీట్ వేదికగా కూడా mlc kavitha ఘాటు వ్యాఖ్యలు చేశారన్న, ఎట్లా తీసుకుంటారు ఈ ఘాటు వ్యాఖ్యలను?
దురదృష్టకరం అంటే జైలుకు వెళ్ళిన వాళ్ళు కూడా ఇవాళ నీతులు చెప్తారు. ఒక లిక్కర్ స్కామ్లో జైలుకి వెళ్ళిన ఒక మహిళ ఈ దేశంలో సావిత్రి, అనసూయ సావిత్రి అరుంధతి పుట్టిన ఈ దేశంలో ఒక మహిళ ఉండి ఇలా జైలుకి వెళ్ళి జైలుకి వచ్చిన తర్వాత ఇలా మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద విమర్శలు చేయడం చాలా దురదృష్టకరం. ఎందుకంటే ఆమె ఏందో చూసుకోవాలి, ఆమె వెనక తిరిగి చూసుకోవాలి, ఆమె చరిత్ర ఏంది, ఆమె కథ ఏంది, కార్ఖాన ఏంది, ఆమె చూసుకోకుండా ఈరోజు 6 గ్యారంటీలతో ప్రజా రంజక పాలన చేస్తున్న గౌరవ ముఖ్యమంత్రి గారిని పట్టుకొని ఇష్టానుసారంగా మాట్లాడితే వీళ్ళను ప్రతిపక్షంలో కూర్చోబెట్టి జైలుకు పంపించిన ఇదే ప్రజలు శాశ్వతంగా రాజకీయ సమాధి చేస్తారనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదని సందర్భంగా నేను ఆమెకు హెచ్చరిస్తూ ఉన్నాను. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఇలా రాష్ట్రంలో జనగణన చేపట్టి, కులగణన చేపట్టి, అదేవిధంగా రాష్ట్ర శాసనసభలో దానికి చట్టబద్ధత తీసుకొచ్చి ఎప్పుడో 1931లో బ్రిటిష్ వాడు చేసిన దానికి సాంకేతిక ఆధారం లేకుండా, సైంటిఫిక్ ఆధారం లేకుండా ఇలా బీసీలకు, నా ఎస్టీలకు, నా ఎస్సీలకు అందరికీ ఇలా మా బంధువు అన్నట్టు రీతిలో ఈరోజు చట్టసభల్లో పెట్టి ఈరోజు ఏదైతే ఇలా వీళ్ళకి చేస్తున్న కార్యక్రమాన్ని జీర్ణించుకోలేక రేవంత్ రెడ్డి గారి మీద అసత్య ఆరోపణలు చేస్తే ఏదైతే సూర్యుని మీద దుమ్ము వస్తే అది మన మీద పడుతుందనే సంగతి ఆమె మర్చిపోవద్దని సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ఇవాళ ఢిల్లీలో నీ వల్ల ఢిల్లీలో ఆపోడిపోయింది, నీ వల్ల ఎంతో మంది జీవితాలు ఈరోజు మరి జైళ్ళ పాలైంది. ఇంకా మీరు బుద్ధి తెచ్చుకోకుండా ఇక ప్రెస్ మీట్లు పెట్టేసి అభివృద్ధి చెందుతున్న రాష్ట్రం ఇలా 29 రాష్ట్రాల్లో అభివృద్ధి చెందుతున్న రాష్ట్రం ఏదైతే ఉందో ఇది రాయాలి రేవంత్ రెడ్డి గారి రాష్ట్ర మన తెలంగాణ రాష్ట్రం. అదేవిధంగా ఏ నిధుల కోసము, నీళ్ళ కోసము, నియమాల కోసం అయితే తెలంగాణ ఏర్పడదో, ఉద్యమం ఏర్పడదో, మీరు ఆ కనీసం ఆ ట్యాగ్ లైన్ తుంగలో తొక్కిన దరిద్రులు మీరు. ఎందుకంటే ఈరోజు రేవంత్ రెడ్డి గారు డిసెంబర్ 7 తారీఖు నాడు పరిపాలన మొదలు పెడితే ఏదైతే ఎల్బీ స్టేడియం సాక్షిగా 54,000 ఉద్యోగాలు ఇచ్చిన చరిత్ర మాది. కానీ ఉద్యోగాలు ఇవ్వాలి చరిత్ర మీది. కేవలం మీ ఇంటికి మాత్రమే ఉద్యోగాలు వచ్చినాయి. అదేవిధంగా ఆర్ఎస్ఎస్ అని ముడిగడుతురు, అదే అంటగడుతురు మా రేవంత్ రెడ్డి గారు. గత 10 సంవత్సరాల్లో కేంద్రంలోని నరేంద్ర మోడీ గారి ప్రభుత్వానికి జతగట్టింది ఎవరు? ఒకటే తానులో రెండు ముక్కలుగా వివరించింది ఎవరు? అధ్యక్ష ఎన్నికల్లో కానీ, జిఎస్టీ ఎన్నికల్లో, జిఎస్టీలో కానీ, నల్ల చట్టాలలో కానీ, అదేవిధంగా మరి ఎన్ని రకాలుగా కేంద్ర ప్రభుత్వము ప్రజా వ్యతిరేక విధానాలు చేస్తే అదేవిధంగా డిమానిటేషన్ తీసుకొచ్చింది, దానికి అంతా ఒత్తాసు పలికింది మీరు కాదా? మీరా ఆర్ఎస్ఎస్ గురించి మాట్లాడేది? ఆర్ఎస్ఎస్ మా రేవంత్ రెడ్డికి ఏది బురద జల్లేది మీరా? మీరు ఆర్ఎస్ఎస్తోని మా నరేంద్ర మోడీతోని భారతీయ జనతా పార్టీతోని కలిసి నడిచింది మీరు. కానీ రేవంత్ రెడ్డి గారు ఏనాడు కూడా ఆర్ఎస్ భావజాలాన్ని పునికి పుచ్చుకున్న సందర్భం ఎక్కడా లేదు. మీరు బురద వేసినంత మాత్రాన అది ఏది నిజం కాదన్న సంగతి కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.
సో అన్న, ప్రధానంగా మాట్లాడుతూ రాహుల్ గాంధీ పర్మిషన్ ఇవ్వట్లేదు కనుకనే మోడీ వైపు వెళ్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి అని కూడా ఒక ఘాటు వ్యాఖ్యను చేస్తారు. ఏమన్నా దీని గురించి ఏమంటారు?
దీనికి చిత్తశుద్ధి, వాళ్ళ చిత్తశుద్ధి ఏమాత్రం ఎట్లనంటే, రేవంత్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి, రాహుల్ గాంధీ గారు పార్లమెంట్ సభ్యులు, ఈ దేశానికి ప్రతిపక్ష నాయకుడు. రేవంత్ రెడ్డి గారికి టైం ఇవ్వకపోవడం అనేది వాళ్ళ విఘ్నతకు వదిలేస్తా, వాళ్ళ అవివేకం అని నేను చెప్తా. మా పార్టీలో ఎంతో ప్రజాస్వామ్య స్వేచ్ఛ ఉంది కాబట్టి మేము ఒకసారి టైం దొరకకుండా ఒకసారి టైం దొరుకుతుంది. మొన్న ఢిల్లీ పోయారు, ఈ రోజు కూడా ఢిల్లీ పోయారు, మల్లికార్జున్ ఖార్గే గారు కలిశారు, సోనియా గాంధీని కలిసారు, కేసీ వేణుగోపాల్ని కలిసారు నిన్ననే. ఈ అన్ని రకాలుగా అన్ని దేశాల్లో ఎప్పుడో ఒకసారి కలుస్తారు. వాళ్ళకున్న సందర్భము వాళ్ళకున్న సమయాన్ని బట్టి కలుస్తారు. కానీ రేవంత్ రెడ్డి గారికి టైం ఇవ్వకపోవడం అనేది కాని పని. అది
సో ఎస్ఎల్బిసి ప్రాజెక్ట్ అనేది ఆసియాలోనే ఒక పెద్ద ప్రాజెక్టు, దీన్ని పూర్తిగా నిర్వీర్యం చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పేసి కూడా వీరు చెప్తున్న పరిస్థితులు ఏమంటారు దీనికి?
గత ప్రభుత్వంలోని నిర్లక్ష్యం, కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు గారు, నీటిపారుదల శాఖ మంత్రి హరీష్ రావు గారు ఉన్నప్పుడు చేసిన నిర్లక్ష్యమే ఇలా 8 మందిని బలిగొన్నది. దానికి వాళ్లే కారణమని నేను ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఎప్పుడైతే టెర్మినల్లో 8 మంది చిక్కుకున్నారో తెలిసిన క్షణమే మా ముఖ్యమంత్రి గారు స్పందించి తద్వారా ఎంబడే మా నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, జూపల్లి కృష్ణారావు గారికి, కోమటి వెంకటరెడ్డి గారి, ఆ స్థానిక శాసనసభ్యులకు, ఆ జిల్లా ఉన్న ప్రజాప్రతినిధులందరూ కూడా అక్కడ తిష్ట వేసుకొని కలెక్టరు, అదేవిధంగా మన ఎస్పీ, అదేవిధంగా అవసరం అనుకుంటే సైన్యాన్ని దింపి ఇలా హైడ్రా కానీ, అదేవిధంగా ఎన్డీఎంసీ కానీ ఎన్నో వివిధ బాంబే నుంచి కూడా ఎన్నో ఏజెన్సీలు తెప్పించుకొని నిరంతరం పర్యవేక్షిస్తుంటే ప్రతిపక్ష నాయకుడు ఇది ప్రజల దగ్గరకు పోయి చూడవలసిన ప్రతిపక్ష నాయకుడు మాత్రము ఫామ్ హౌస్లో వండుకొని ఇలాంటి వ్యాఖ్యలు చేయడం చాలా దురదృష్టం. ఏదైతే ప్రభుత్వానికి ఎంత బాధ్యత ఉందో ప్రతిపక్షానికి కూడా అంతే బాధ్యత ఉంది. కనుక కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, కవిత గారు, మీరు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టే వరకు మీరు అక్కడ టెర్మినల్ దగ్గరకు పోయి ప్రజలు పరామర్శించి ధైర్యం చెప్పాలి కదా. అది చెప్పకుండా ప్రయత్నం చేస్తూ ఎట్టి పరిస్థితులైనా ఆ 8 మందిని రక్షించడంలో భాగంగా మా కెప్టెన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఒక్క సెకండ్ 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 మినిట్ మినిట్ పర్యవేక్షణ చేస్తుంటే మీరు ఇటువంటి టైంలో రాజకీయం చేయడం దురదృష్టము. టెర్మినల్ కానీ నేషనల్ కానీ జాతీయ విపత్తు కానీ ఏర్పడినప్పుడు ప్రతిపక్షాలు సహకరించే వాళ్ళ విలువైన సూచనలు ఇవ్వాలి.
ఎన్నోసార్లు ముఖ్యమంత్రి గారు చెప్పారు, ప్రతిపక్ష నాయకుల సూచనలు కానీ సలహాలు కానీ మేము తీసుకుంటాం. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఇలా ఎస్ఎల్బిసి టెర్మినల్ దగ్గర ఏం చేద్దాము, మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అక్కడనే కూర్చున్నారు, కేటీఆర్ గారు, హరీష్ రావు, కవిత గారు, సాక్షాత్తు ప్రతిపక్ష నాయకుడు పోయి మరి ఏ రకంగా మరి సూచనలు ఇవ్వాలనేది అది ఇచ్చిపెట్టి బురద జల్లడము, ఇటువంటి టైంలో రాజకీయం చేయడం అంటే మిమ్మల్ని గత ఎన్నికల్లో ప్రతిపక్ష హోదాకు పరిమితం చేశారు. రాబోయే రోజుల్లో మీకు రాజకీయ సమాధి కట్టి ఈ తెలంగాణ రాష్ట్రంలో టీఆర్ఎస్ లేకుండా పారదోలుతారన్న సంగతి కూడా ఈ సందర్భంగానే మనం చేస్తున్నాను.
సో ఈ ఎస్ఎల్బీసీకి సంబంధించి బీఆర్ఎస్ ప్రభుత్వం 3,890 కోట్లు ఖర్చు పెట్టి 13 కిలోమీటర్ల మేర తవ్వింది. కాంగ్రెస్ పార్టీ 1 ఇయర్ పూర్తి చేసుకున్నప్పుడు కూడా ఒక గజం కూడా తవ్వలేదు అని చెప్పేసి కూడా హరీష్ రావు ప్రెస్ మీట్ వేదికగా కూడా విమర్శిస్తున్న పరిస్థితులు ఎట్లా తీసుకుంటారు?
ఇప్పుడు అంకెల గారడితోటి వాళ్ళ అంకెల గారడితోని మాట్లాడుతున్నాడు. ఆధారాలతో సహా నేను ఆర్ట్స్ కాలేజ్ కాడికి వస్తా. దయచేసి హరీష్ రావు గారును మాజీ అదే నీటిపారుదల శాఖ మంత్రి కదా, మా ఉత్తమ్ కుమార్ రెడ్డి, మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మా మంత్రులు అవసరం లేదు. నా స్థాయి నాయకుడు ఆర్ట్స్ కాలేజ్ కాడికి వస్తాం, లెక్కలతో సహా టైం వాళ్ళనే చెప్పండి చేద్దాం. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నీటిపారుదల శాఖకు ఎంత కేటాయించింది, విద్యాశాఖకు ఎంత కేటాయించింది, వైద్యానికి ఎంత కేటాయించింది, ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినాము, ఎన్ని నియామకాలు చేసినాము, అదేవిధంగా కృష్ణా ట్రిబ్యునల్ మీద ఏ రకంగా మేము పోరాడుతున్నాం, తెలంగాణకు రావాల్సిన వాటా మీద ఈ ట్రిబ్యునల్ దగ్గర మా ఉత్తమ్ కుమార్ రెడ్డి తన వాదనలు వినిపిస్తూ ఉన్నాడు. అవసరం అనుకుంటే కేంద్ర ప్రభుత్వాన్ని కూడా నిలదీస్తామని చెప్తా ఉన్నాము. అదిష్పెట్టి నీకు ఏదో ఆధారం లేవు, నీ ప్రభుత్వంలో ఎన్ని ఖర్చు పెట్టినావు, 15 నెలల్లో మా ప్రభుత్వం ఎన్ని ఖర్చు పెట్టినావు, ఆర్ట్స్ కాలేజ్ కాడరా లేకపోతే కోటి చౌరస్తా కాడరా, లేదంటే నీకు దమ్ముంటే ఎస్ఎల్బీసీ కాడికి రా, ఛాలెంజ్ నేను సిద్ధమని నేను ఛాలెంజ్ విసురుతా ఉన్నాను.
సో ప్రభుత్వ వ్యవహారాలకు సంబంధించి తిరుపతి రెడ్డి, సీఎం రేవంత్ రెడ్డి తమ్ముడు ఆ పార్టీ వ్యవహారాలకు తలదూరుస్తున్నా ఆయనకి ఏముంది, ఆయనకి ఏమైనా పదవి ఉందా, అసలు ఎట్లా వస్తారు, ప్రోటోకాల్ పాటించాల్సిన అవసరం లేదా అని చెప్పేసి కూడా mlc kavitha బహిరంగంగా విమర్శిస్తున్న పరిస్థితులను ఎట్లా తీసుకుంది?
ఇప్పుడు గౌరవ తిరుపతి రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు రాష్ట్ర పరిపాలనలో ఉన్నారు కాబట్టి, రాష్ట్ర పరిపాలన అధిపతి కాబట్టి ఆ నియోజకవర్గానికి ప్రజల సమస్యలు ఏమైతుంటో తిరుపతి రెడ్డి గారు చూసుకుంటారు, దాంట్లో ఎలాంటి. కానీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హిమాన్షు రావు పోయి ముఖ్యమంత్రి సీట్లో ఏ విధంగా కూర్చుంటాడు? ఈ దరిద్రానికి ఎవరు సమాధానం చెప్తారు? సాక్షాత్తు సచివాలయం పరిపాలన భవనంలో కేటీఆర్ గారు కొడుకు పోయి తాత పక్కన అదేవిధంగా చైర్మన్ మన సీఎం సీట్లో ఏ విధంగా కూర్చుంటాడు? తిరుపతి రెడ్డి గారు ప్రజల సమస్యల పట్ల ముఖ్యమంత్రి గారు సోదరుడు కాబట్టి ఆ నియోజకవర్గంలో ఒక్క నియోజకవర్గంలో ముఖ్యమంత్రి గారు ఉన్నారు కాబట్టి వారు ఏదైతే ప్రజల నుంచి వచ్చిన విన్నతులు కానీ, ప్రజల నుంచి వచ్చే విజ్ఞప్తులు కానీ అవసరమైన సంబంధిత అధికారులకు పంపించి సమస్యను పరిష్కరించే దశలో వాళ్ళు ఉంటే దానికి తప్పేం పట్టేదేముందని దాంట్లో. కనుక ఇలాంటి కాదు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, కేటీఆర్ గారు, కేటీఆర్ గారు కొడుకు, వీళ్ళు మాత్రం కుటుంబ సభ్యులు మాత్రం అదే గతంలో ప్రజాభవన్లో మాత్రం అన్ని విలాసాలు చేయొచ్చు, గవర్నమెంట్ సొమ్ము తినొచ్చు, రోజు 10 లక్షల రూపాయలు ఆ రోజు గవర్నమెంట్ ఏది ప్రజాభవన్ తిండి ఖర్చు, ఏ విధంగా ప్రజల సొమ్ము తిన్నారు దానికి కక్కిస్తామని ఈ సందర్భంగా మనం చేస్తాం. దానికి సమాధానం చెప్పాలి. కేటీఆర్ కుమారుడు ఏ విధంగా సీఎం సీట్లో కూర్చుంటాడు దానికి సమాధానం చెప్పిన తర్వాత అప్పుడు నేను దీనికి సమాధానం చెప్తా.
సో ఇది ఇప్పటి వరకు update. Cameraman Lokesh Narasimha report from Gandhi Bhavan, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.